నేను ఎస్ఎస్ డాలర్ ఓవర్సీస్ నారాయణగూడ హైదరాబాద్ నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మా ఈ ఎస్ఎస్ డాలర్ ఓవర్సీస్ ఏంటి, అసలు మేము ప్రొవైడ్ చేసేటువంటి సర్వీసెస్ ఏంటి అంటే, యూరోప్లో ఉన్నటువంటి షెంజన్ కంట్రీస్, ఇరవై తొమ్మిది షెంజన్ కంట్రీస్కి మా దగ్గర వర్క్ పర్మిట్ వీసాస్ అనేవి ఉన్నాయండి. వీటిని బ్లూ కాలర్ జాబ్స్ అని అంటారు. ఈ బ్లూ కాలర్ జాబ్స్ వచ్చేసి ఇప్పుడు మనకి ముఖ్యంగా స్లోవాకియా, చెక్ రిపబ్లిక్, బల్గేరియా, సెర్బియా వంటి పెద్ద పెద్ద కంట్రీస్ లోపల, మంచి కంట్రీస్ లోపల మనకి ఇప్పుడు వృత్తిపరమైనటువంటి ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ మనకి ఏంటంటే వర్క్ పర్మిట్ వీసాస్లో అద్భుతమైనటువంటి అట్రాక్టివ్ సాలరీస్ అనేవి మనం ఇప్పుడు మనం ప్రొవైడ్ చేస్తున్నాము. ఇప్పుడు మనం జాబ్ పర్మిట్ వీసాస్ అనుకుంటున్నాం. ఇప్పుడు జాబ్ పర్మిట్ వీసాస్ అంటే ఏంటి, అవి ఏ ఏ సెక్టర్లో ఉన్నాయి, వాటి ఉన్నటువంటి జాబ్స్ ఏంటి? ఇప్పుడు మనకు సెక్టర్ వచ్చేసి warehouse sector, hotel industry, construction industry లోపల మనకు అక్కడ మంచి అవకాశాలు ఉన్నాయి. జనరల్ వర్కర్సే కావచ్చు, హెల్పర్సే కావచ్చు, క్లీనర్సే కావచ్చు, అందులో ఉన్నటువంటి వేరియస్ జాబ్స్ లోపల మనకి అట్రాక్టివ్ శాలరీస్ అనేది ఆ కంట్రీలో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. పర్మిట్ వీసాస్ మనకు ప్రాసెసింగ్ టైం అరవై పని దినములు, అంటే సిక్స్టీ వర్కింగ్ డేస్ లోపల మనకు వర్క్ పర్మిట్ వీసా అనేది వస్తుందండి. ఈ వర్క్ పర్మిట్ వీసా వచ్చేసి మనకు వన్ ఇయర్ వ్యాలిడ్ ఉంటుంది, వన్ మంత్ పెయిడ్ లీవ్ ఉంటుంది మనకి. మళ్ళీ ఈ వన్ ఇయర్ తర్వాత మనకి రెన్యూ అవకాశం కూడా మనకు ఉంది. ఈ షెంజన్లో మనకు ఉన్నటువంటి అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే అక్కడ మనకి పర్మనెంట్ రెసిడెన్స్ దొరికేటువంటి అవకాశాలు ఎన్నో ఉన్నాయి. వీటితో పాటుగా మనం ఇచ్చేటువంటి సర్వీసెస్ విజిటింగ్ వీసా సర్వీసెస్ ఇస్తున్నాము. ఇందులో వచ్చేసి Russia, Japan, South Korea, North Korea అంటే మీ సారీ తో పాటుగా మనము విజిటింగ్ వీసాస్ కూడా ఎస్ఎస్ డాలర్ ఓవర్సీస్ నుంచి చేస్తుంటాము. దీంట్లో U S A, Australia, New Zealand, Russia, Brazil, Mexico వంటి దేశాల్లో చేస్తుంటాము. నెక్స్ట్ వీడియో మరిన్ని వివరాల కోసము మా నారాయణగూడ హైదరాబాద్ బ్రాంచ్ని కాంటాక్ట్ అవ్వండి. మా ఫోన్ నెంబర్ వచ్చేసి six three zero two double zero seven zero seven nine.